ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో దిగువన ఉన్న ఉపనదులు పోటెత్తడంతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. సోమవారం సాయంత్రానికి నీటి మట్టం ముప్పై అడుగులు దాటి ప్రవహిస్తోంది. భద్రాచలం ఎగువన ఉన్న చర్ల మండలంలోని తాళిపేరు ప్రాజెక్టు వద్ద ఇరవై నాలుగు గేట్లెత్తి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువన ఉన్న గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. సమ్మక్క సారక్క బ్యారేజ్ నుంచి ఏడు లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శబరి ఎగువన ఉన్న సీలేరు ఉపనదిపైన ఉన్న డొంకరాయి సీలేరు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడంతో చింతూరు, కూనవరం మండలాల వద్ద శబరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో మంగళవారం ఉదయానికి భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. సీలేరు డొంకరాయి మధ్య గల వలస గిద్దేవాగు ఉధృతికి రహదారి కొట్టుకుపోయింది. భద్రాచలం నుంచి విశాఖపట్నం వెళ్లే బస్సుల రాకపోకలు నిలిచిపోయాయి.
దగ్గరికి వెళ్ళకమ్మా, దగ్గరికి వెళ్ళకు.